మహాగణాధిపతే నమః. సదాశివ సమారంభాం శంకరాచార్య మధ్యమాం అస్మదాచార్య పర్యంతం వందే గురు పరంపరాం. శ్రీమాత్రే నమః. ప్రేక్షకులందరికీ స్వాగతం. మనకి మనం సాధారణంగా వింటూ ఉంటాం, అంటే మా దగ్గరికి వచ్చేవాళ్ళు ఎక్కువగా చెప్పే విషయాన్ని నేను చెప్తున్నా. ఏమంటే మా దగ్గర జాతకాలు లేవు, కానీ మాకు చిన్నప్పుడు మా పెద్దవాళ్ళు పేరు పెట్టారు, ఆ పేరు పెట్టిన దాని ప్రకారం రాసి తెలుసండి అంటారు. అంటే వాళ్ళకి పాపం వ్యక్తిగత జాతకాలకు సంబంధించిన డీటెయిల్స్ అనేవి తెలియవు. వాళ్ళంతా కూడా వాళ్ళకి తెలిసిన రాశి మీద లేదా నామనక్షత్రం మీద ఆధారపడి వాళ్ళ కార్యక్రమాలన్నీ కూడా వాళ్ళు కానిచ్చుకుంటూ ఉంటారు, వాళ్ళ శుభ కార్యక్రమాలన్నీ. అయితే ఒక్కోసారి ఏమవుతుందంటే వాళ్ళకి ఎటువంటి నిజంగా ఒకళ్ళు మొన్న ఈ మధ్యన కూడా ఒకళ్ళు ఫోన్ చేసి అదే చెప్పారు, ఏమంటే మాకు జన్మజాతకం తెలీదు కానీ రాశి తెలుసు, కానీ చూస్తే మాకు సరిగ్గా ఉండడం లేదు గోచారం, ఏం చేయాలో అర్థం కావడం లేదు. అయితే ఇక్కడ జాతకం తెలిసినా తెలియకపోయినా, జన్మ జాతకం వ్యక్తిగత జాతకం తెలిసినా తెలియకపోయినా కూడా వీళ్ళ పుట్ వీళ్ళకి ఏదో ఒక రాశి ఉంటుందిగా, వీళ్ళ పుట్టిన సమయానికి అక్కడ దగ్గరలో ఉన్న పంతులు గారు పలానా రాశి అని చెప్తారు, ఏదా లేదా ఆ నక్షత్రానికి అనుసరం అనుసరించి నామాన్ని ఇవ్వడం అనేది, అంటే నామకరణం చేయడం అనేది జరుగుతుంది. కాబట్టి దాన్ని నామ ఏదైతే మనం పిలువబడే వ్యవహారిక నామం ఉందో ఆ వ్యవహారిక నామాన్ని అనుసరించి తగ నక్షత్రాన్ని తగిన రాశిని కూడా చూసుకుంటూ ఉంటారు. అయితే ఇలాంటి వాళ్ళకి ఇప్పుడు నేను చెప్పే రెమెడీ అనేది బాగా ఉపయోగపడుతుంది రాసుల వాళ్ళకి. ఎందుకంటే వ్యక్తిగత వ్యక్తిగత జాతకం తెలియని వాళ్ళకి జన్మ రాశి ఏదైతే ఉందో ఆ రాశి తెలిస్తే తద్వారా మనం పరిహారాలు చేసుకోవడం ద్వారా మనకి ప్రతికూల ఫలితాలు తగ్గి అనుకూలమైన ఫలితాలు పొందడం అనేది జరుగుతుంది. కాబట్టి ఇప్పుడు మనం అసలు ఒక్కొక్క రాశి గురించి మనం తెలుసుకుందాం. ఈ ద్వాదశ రాసుల వాళ్ళు అసలు చేయదగిన రెమెడీస్ ఏమిటి, వీళ్ళు అంటే ఎవరైనా చేయగలే రెమెడీస్ ఇవి, కాబట్టి అవి ఏమిటి అనేది మనం ఇప్పుడు తెలుసుకుందాం. makara rasi, మకర రాశిలోకి ఉత్తరాషాఢ రెండు మూడు నాలుగు పాదాలు, శ్రవణం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ధనిష్ట ఒకటి రెండు పాదాలు మకర రాశిలోకి వస్తాయి. మకర రాశికి రాశాధిపతి వచ్చి శని భగవానుడు. అయితే ఇక్కడ శని భగవానుడు మామూలుగా మనం చూసినప్పుడు కర్మకారకుడుగా చెప్తాం. అంటే సేవ ఎక్కువ, సేవా దృక్పథంతో ఎక్కువగా ఉండాలి. అలాగే శరీరాన్ని ఎక్కువగా ఎవరైతే శ్రమింపజేసి పనిచేస్తూ ఉంటారో వాళ్ళకి శని భగవానుడి యొక్క అనుగ్రహం అనేది సంపూర్ణంగా ఉంటుంది. అలాగే మకర రాశి వాళ్ళలోకి <clears throat> కానీ చూసుకున్నప్పుడు శని కూడా ధర్మాత్ముడు. ఏదైతే ఎవరైతే ధర్మంగా న్యాయంగా ఉంటారో అలాంటి వాళ్ళని శని భగవానుడు ఎప్పుడూ కూడా ఏమీ చేయడు. అలాంటి వాళ్ళకి శని భగవానుడి యొక్క అనుగ్రహం కూడా ఉంటుంది. కాబట్టి ఎక్కువగా వీళ్ళు ఎట్లా అంటే ఇప్పుడు మన పంచదారతో పాలు అవి కలిపిన ఉంటాయి కదా, పంచదార పాలు, ఆ కలిపిన పాలని కాస్త మర్రి చెట్లు మొదట్లో పోయడం. అలాగే ముఖ్యంగా ఇంట్లో చూడండి, చీకటి భాగం అనేది సాధ్యమైనంత వరకు ఉండకుండా చూసుకోవాలి. అందుకనే మనం ఇల్లు మారేటప్పుడు కూడా గాలి వెలుతురు ఇవన్నీ ధారాళంగా వచ్చే ఇంట్లో దిగితే ఆ ఇంట్లో ఎటువంటి రోగాలు కానీ దరిద్రాలు కానీ ఉండవని పెద్దలు చెప్తూ ఉంటారు. అందుకనే చీకటి ఇళ్లలో ఉండకూడదని. కాబట్టి సాధ్యమైనంత వరకు ఇంటిని ఎప్పుడూ ధారాళంగా ఇంటిలో గాలి వెలుతురు వచ్చేటట్టుగా చూసుకోవాలి. అలాగే నలుపు నీలం రంగు వస్త్రాలు ధరించడం. అలాగే నలుపు కొంతమందికి ఇష్టం ఉండదు కాబట్టి కనీసం నలుపు రంగు వస్త్రాలని దానం చేయడమో, లేకపోతే ప్రతి శనివారము కూడా శని భగవానుడి దగ్గర ఓ నలుపు వస్త్రాన్ని అక్కడ పెట్టడమో ఇలాంటివి చేయాలి. అలాగే కాకులకి ఎక్కువగా ఆహారాన్ని పెట్టాలి. అలాగే కాకులకి ఆహారంతో పాటుగా బెల్లం ముక్కని నివేదన చేసినట్టయితే నివేదన చేసిన బెల్లాన్నైనా లేకపోతే నివేదన చేయని బెల్లాన్నైనా సరే కాకులకు అనేది పెట్టాలి. అలాగే ముఖ్యంగా ఇక్కడ నువ్వులు అంటే నల్ల నువ్వులు, నువ్వులు ఇలాంటివి ఉంటాయి కదా, వీటి వాడకాన్ని ఎక్కువగా ఉపయోగించాలి. అలాగే ఎక్కువగా తూర్పు దిక్కు ఉన్న ఇంట్లో నివాస యోగ్యం అనేది వీళ్ళకి ఎక్కువగా ఉంటుంది. అలాగే ఇష్టం వచ్చినట్టుగా ఎవరితో పడితే వాళ్ళతో అవాకులు చవాకులు మాట్లాడడం కానీ, అక్కర్లేని అంటే వాళ్ళ పబ్బం గడుపుకుందుకు ఇతర ఇతర వాళ్ళ మీద నేరాలు నిందలు ఇలాంటివి వేయడం కానీ, అబద్ధాలు ఆడడం కానీ, దొంగతనాలు చేయడం కానీ ఇలాంటివేమీ కూడా చేయకూడదు. అలాగే మద్యపానాలు అంటే మద్యము మాంసము ఇలాంటివి వీళ్ళు స్వీకరించరాదు. అలాగే ముఖ్యంగా నదిలో ఇలాంటివి ఏవైనా ఉన్నప్పుడు అంటే మనకి పారే నదిలో బొగ్గు కణికలు ఉంటాయి కదా మనకి, ఆ బొగ్గు కణికల్ని మనం నీటి ప్రవాహంలో వేయడం ద్వారా కూడా మనకి కొంత శని భగవానుడి యొక్క అనుగ్రహము పొందడం అనేది జరుగుతుంది. ఈ మకర రాశి వాళ్ళు చేసుకోవాల్సినవన్నీ కూడా. అలాగే ఇక్కడ ఏదైతే నలుపు నీలం రంగు లేదా మనకి ఊదా రంగు అని చెప్తాం, ఆ వాటి ఊదా రంగును మనం ధరించినా సరే అది వాళ్ళకి దానం చేసినా కూడా మనకి కలిసి రావడం అనేది జరుగుతుంది. అలాగే నల్లటి కుక్క, మనకి నల్లటి కుక్కలు దొరుకుతాయి ఉంటాయి కదా మనకి రోడ్డు మీద కుక్కలు, ఆ నల్లటి కుక్కలకి పెరుగు అన్నాన్ని ప్రతిరోజు పెట్టినా సరే మనకి మిగిలిన అన్నంలోనే ఒక ముద్దైనా సరే అంత అన్నాన్ని పెట్టడం ద్వారా మనకి జీవితంలో ఎదురయ్యే కొన్ని అనుకోని సమస్యలు కానీ ఇబ్బందులు కానీ వాటి నుండి బయటపడడం అనేది జరుగుతుంది. అలాగే వీళ్ళకి ముఖ్యంగా ఈ యొక్క ఈ ఇనపు ఇనుము లేదా ఇలాంటి వస్తువులు ఇలాంటి శనివారం పూట అంటే ఇనుము, అంటే ఏదైనా ఒక చూడండి మనం ఏదైనా కత్తిపీట కానీ ఇలాంటివి ఉంటాయి కదా ఇనుముతో తయారు చేసినవి, అలాంటివి, అలాగే చెప్పులు తోలుతో చేసేవి, ఇలాంటివి ఏవి కూడా శనివారం నాడు కొనుగోలు చేయడం అనేది మంచిది కాదు. కాబట్టి ఇదే ఈ ముఖ్యంగా ఈ మకర రాశి వాళ్ళు ఇలాంటి ఇప్పుడు మనం చెప్పుకున్న నియమాలన్నీ కూడా చాలా సాధారణంగా ఉన్నవే, అందరూ చేసుకోదగినవే. అలాగే నువ్వులు కూడా వాడకం అనేది మనం చేసుకునే వంట పదార్థాల్లో వేసుకోవడం ద్వారా కూడా ఇక్కడ కొంత వీళ్ళకి ఏవైనా ప్రతికూల ఫలితాలు ఉంటే అవి తగ్గడం కూడా జరుగుతుంది. అలాగే శనివారాల నియమాలు పాటించడం, శనివారం నాడు ప్రతిరో ప్రతి శనివారం నాడు కూడా గుళ్ళోకి వెళ్ళి నవగ్రహ ప్రదక్షిణాలు చేసుకోవడం ద్వారా వీళ్ళకి కొంత అనుకూలమైన ఫలితాలు పొందడం అనేది జరుగుతుంది. వృషభ రాశి. వృషభ రాశిలోకి కృత్తిక రెండు మూడు నాలుగు పాదాలు, రోహిణి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, మృగశిర ఒకటి రెండు పాదాలు వృషభ రాశిలోకి వస్తాయి. వృషభ రాశికి రాశ్యాధిపతి వచ్చి శుక్రుడు. అయితే వృషభ రాశి వారికి కానీ చూసుకున్నప్పుడు సాధారణంగా అసలు వీళ్ళు ఎటువంటి రెమెడీస్ పాటించడం ద్వారా వీళ్ళకి అనుకూలమైన ఫలితాలు కలుగుతాయి అని చూసుకున్నప్పుడు వీళ్ళు ఎప్పుడూ కూడా గోసేవ చేస్తూ ఉండాలి వీళ్ళు. అలాగే వీళ్ళు గోవుకు సంబంధించిన దానాలు పెట్టడం, అంటే ఏవో ఒకటి, అంటే గోవుకి ఏదో ఒక ఆహార పదార్థంగా ఇవ్వడం. ఎందుకంటే శుక్రుడు కానీ మనం చూసుకున్నప్పుడు లక్ష్మీదేవికి మనం ఆ ప్రీతికరంగా మనం చెప్పడం అనేది జరుగుతుంది. కాబట్టి లక్ష్మీ కటాక్షం కోసమే ఏవైతే పనులు ఉంటాయో అలాంటి పనులన్నీ కూడా ఈ యొక్క వృషభ రాశి వాళ్ళు తప్పకుండా చేసుకోవాలి. అలాగే ముఖ్యంగా ప్రతి ఉదయ ప్రతిరోజు కూడా, అంటే ఉదయము సాయంకాలము ప్రతిరోజు కూడా ఆవు నేతితో దీపాన్ని ఇంట్లో తప్పనిసరిగా వెలిగించుకోవాలి. ఇలా వెలిగించుకోవడం ద్వారా ఇంట్లో లక్ష్మీ కటాక్షం అనేది కలుగుతుంది. అలాగే శుక్రవారం నాడు కాస్త నియమనిష్టలతో ఉండడము, కాస్త దేవ దగ్గరలో ఉన్న దేవాలయాలకి వెళ్ళడము ఇలాంటివి చేసుకోవాలి. అలాగే రాశివారు శుక్రుడికి సంబంధించిన వజ్రమును ఉంగరంగా ధరించాలి. అలాగే ఇక్కడ ముఖ్యంగా చూసుకున్నప్పుడు ఈ యొక్క వృషభ రాశి వాళ్ళు తీపి పదార్థాన్ని ఎక్కువగా పంచిపెట్టడం, తీపి పదార్థాలను ఎక్కువగా పంచిపెట్టడం లేదా తీపిని నివేదన చేయడం ఇలాంటివి ఎక్కువగా చేయాలి. అలాగే ముఖ్యంగా వీళ్ళు ఎక్కువగా ద అంటే వీళ్ళు శుక్రుడు మనకు కానీ చూసుకున్నప్పుడు రాక్షస గురువైనా కూడా ఇక్కడ గురువుల ఆరాధన అనేది కూడా ఇక్కడ వీళ్ళకి ముఖ్యంగా చెప్పబడుతోంది. అలాగే ఏదో ఒక ప్రతిరోజు కూడా ఏదో ఒక ఈరోజు నేను ఈ యొక్క మంచి పని చేశాను అంటే ఎదర వాళ్ళకి హింస అనేది తలపెట్టకుండా ఏదో ఒక ఒక మంచి పనిని చేయడం అనేది చేయాలి. అలాగే ఇక్కడ ముఖ్యంగా కానీ చూసుకున్నప్పుడు ఎవరితోనైనా మాట్లాడేటప్పుడు, అంటే చేసే వృత్తి ఉద్యోగ వ్యాపార స్థలాలలో కావచ్చు, ఎక్కడైనా చేసేటప్పుడు ఇతరులతో అతిగా మాట్లాడ అతిగా మాట్లాడడం, అలాగే అతిగా ఎక్కువగా చనువుగా ఉండడం, ఇలాంటి పనులకి దూరంగా ఉండడం, అలాగే చెడు సావాసాలు ఉన్న స్త్రీలు కానీ పురుషులు కానీ ఇద్దరికైనా సరే దూరంగా ఉండడం అనేది చాలా మంచిది. అలాగే ఇక్కడ ముఖ్యంగా వీళ్ళు కానీ చూసుకున్నప్పుడు ఆవాలు, నువ్వులు ఇలాంటివి ఎక్కువగా కూడా వీళ్ళ దానం చేయడం ద్వారా కూడా వీళ్ళకి కలిసి రావడం అనేది జరుగుతుంది. ఎందుకంటే ఈ వృషభ రాశి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వృషభ రాశి వాళ్ళకి యోగకారకుడు శని భగవానుడు కాబట్టి ఇక్కడ శని అనుగ్రహం కూడా కలగాలి. కాబట్టి ఇక్కడ నీలం రంగు వస్త్రాలు ధరించడం లేదా నీలిరంగు వస్త్రాలు దానం ఇవ్వడం, నువ్వులు అలాంటివి కూడా దానం చేయడం అనేది మంచిది. అలాగే ముఖ్యంగా వీళ్ళు ఎక్కడికైనా బయటికి వెళ్ళేటప్పుడు శుభ్రమైన వస్త్రాలను ధరించి నీట్గా అలంకరణ అయ్యి బయటికి వెళ్ళడం ద్వారా వీళ్ళకి అనుకూలమైన ఫలితాలు గోచరించడం అనేది జరుగుతుంది. అలాగే వృషభ రాశి వాళ్ళకి సుగంధ ద్రవ్యాలు, అలాగే మనకి పుష్పాలు, అలాగే వస్త్రాలు, పరిణామ పరిణామ ద్రవ్యాలు ఏవైతే ఉన్నాయో వీటికి సంబంధించిన వ్యాపారాలు కలిసి రావడము, అలాగే వీటిని ఉపయోగించడం ద్వారా కూడా వీళ్ళకి కలిసి రావడం అనేది జరుగుతుంది. అలాగే ఇక్కడ ముఖ్యంగా ఈ యొక్క ఎవరికైనా దానం ఇచ్చేటప్పుడు మాత్రం కాస్త బెల్లాన్ని దానం ఇవ్వడం అనేది చాలా మంచిది. ముఖ్యంగా వీళ్ళు ఈ యొక్క వృషభ రాశి వాళ్ళకి ద్వితీయ పంచమాధిపతి అయిన బుధుడు కాబట్టి, అంటే ధనాధిపతి కాబట్టి పెసరపప్పు, ఆకుకూరలు, ఆకుపచ్చని కూరలు ఎవరికైనా దానం చేయడం లేదా గోవుకి పెట్టడం ద్వారా కూడా వీళ్ళకి కాస్త అనుకూలంగా ఉండడం అనేది జరుగుతుంది. అలాగే వీళ్ళకి శుక్రుడు కొద్దిగా అంటే సౌమ్యకారకుడు అని చెప్పడానికి లేదు, కానీ కొద్దిగా అనవసరమైన విషయాలకి దూరంగా ఉంటే మంచిది. లేకపోతే అపవాదులకి, అపకీర్తులకి గురయ్యే అవకాశం అనేది ఎక్కువగా ఉంటుంది. అలాగే భార్య వైపు కూడా వీళ్ళకి ఎక్కువగా కలిసి రావడం, భార్య తరఫు నుంచి కూడా వీళ్ళకి సహాయ సహకారాలు పూర్తి స్థాయిలో అందడం అనేది ఇక్కడ కనబడుతుంది. ముఖ్యంగా వీళ్ళకి అంటే ఇక్కడ శుక్రుడు కూడా గురువే కాబట్టి ఎవరిని కూడా మోసం చేసి డబ్బులు తీసుకోవడం కానీ ఇలాంటివేమీ కూడా ఇక్కడ చెయ్యకూడదు. అలా అధర్మం పాటించడం ద్వారా కూడా కొంత అపకీర్తికి లోనయ్యే అవకాశం అనేది కనబడుతుంది. ముఖ్యంగా ఈ రాశి వాళ్ళు ఎక్కువగా ఇతర వ్యాపకాలకు కానీ ఇతర వ్యసనాలకు కానీ, అయితే ఏవైతే సమాజంలో వ్యతిరేక శక్తులు ఉంటాయో వాటికి కొంత వశమయ్యే అవకాశం ఉంటుంది కాబట్టి అలాంటి వాటికి వీళ్ళు దూరంగా ఉండడం అనేది మంచిది. అలాగే వీళ్ళు ఇంట్లో మొక్కలు పెంచుకోవడం, అంటే శుభకరమైన మొక్కలు అంటే తులసి, ఉసిరి, మారేడు, లేకపోతే తమలపాకులు ఇలాంటి మొక్కల్ని పెంచడం ద్వారా వీళ్ళకి ఇంట్లో శుభకరమైన వాతావరణము, సంతోషకరమైన వాతావరణము కూడా వీళ్ళకి చోటు చేసుకోవడం అనేది జరుగుతుంది. అలాగే వీళ్ళు ముఖ్యంగా మనం చెప్పుకున్నట్టుగా శుక్రవారాలు తప్పకుండా ఆహార నియమాలు పాటించాలి. స్త్రీలు అయితే లక్ష్మీ ఆరాధన చేయడం, పురుషులు కూడా లక్ష్మీ ఆరాధన చేయడం ద్వారా ఎంతో విశేషంగా వీళ్ళకి కలిసి రావడం అనేది జరుగుతుంది. అలాగే వీళ్ళకి శుక్రవారం నాడు అమ్మవారికి పరమాన్నాన్ని నివేదన చేసి ఆ నివేదన నివేదన చేసిన ప్రసాదాన్ని స్వీకరించడం ద్వారా కూడా శుభ ఫలితాలు అనేవి తప్పకుండా కలుగుతాయి. అలాగే వీళ్ళు ప్రతిరోజు కూడా ఈ వృషభ రాశి వాళ్ళు కనకరా కనకధారా స్తోత్రాన్ని కానీ లక్ష్మీ అష్టోత్తరాన్ని కానీ పారాయణ చేయడం ద్వారా వీళ్ళ జీవితంలో ఎప్పుడూ కూడా ధనానికి కానీ సంతోషానికి కానీ ఎటువంటి లోటు కూడా వీళ్ళకి ఉండదు. కాబట్టి ఇప్పుడు మనం చెప్పుకునే ఈ వృషభ రాశి వాళ్ళ రెమెడీస్ అన్నీ కూడా మనం సాధారణంగా అందరూ చేసుకోగలిగినవి, చేసుకోదగినవి కూడా. కాబట్టి చేసుకుని అందరూ కూడా ఆయురారోగ్య ఐశ్వర్యాలతోనూ ఇష్ట సంపదలతోనూ తులదూగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు, లోకా సంస్థ సుఖినో భవంతు.